Hi friends, welcome to Devansh Study Circle. General science జీవశాస్త్రం, ఇందులో వ్యవస్థల గురించి మనం చెప్పుకుంటున్నాం కదా. ఇదివరకే వ్యవస్థలు అంటే చాలా వ్యవస్థల గురించి చెప్పడం జరిగింది. ఆ వీడియోస్ అన్ని మన Devansh Study Circle ప్లేలిస్ట్లో ఉండడం జరిగింది. జనరల్ సైన్స్ అనే ప్లేలిస్ట్లో మీరు చూడండి. ఓకే, అయితే నాడీ వ్యవస్థను ప్రారంభించుకున్నాం కదా, ఒక క్లాస్ తీసుకురావడం జరిగింది. నాడీ వ్యవస్థ ఎన్ని రకాల్లో ఉంటుంది మనం నేర్చుకున్నాం. నాడీ వ్యవస్థ మూడు రకాల్లో ఉంటుంది: కేంద్ర నాడీ వ్యవస్థ, అలాగే పరిధీయ నాడీ వ్యవస్థ, అలాగే స్వయం చోదిత నాడీ వ్యవస్థ. ఈరోజు కేంద్ర నాడీ వ్యవస్థకు సంబంధించి మీ ముందుకు తీసుకొస్తాను. కేంద్ర నాడీ వ్యవస్థ, సెంట్రల్ నర్వస్ సిస్టమ్. దీనిలో రెండు భాగాలు కలవు. అవి ఒకటి మెదడు, రెండు వెన్నుపాము. మెదడు, బ్రెయిన్. మెదడు జంతు సామ్రాజ్యంలో అతి క్లిష్టమైన అభివృద్ధి అభివృద్ధి చెందిన నిర్మాణం మెదడు. దీన్ని అధ్యయనాన్ని ప్రీనాలజీ అంటారు. మెదడు మెదడు కపాలంలో అమరి ఉంటుంది. అంటే ఇక్కడ కపాలం గురించిన అధ్యయనాన్ని క్రేనియాలజీ అంటారు. పురుషులలో మెదడు యొక్క బరువు చూసుకుంటే పదమూడు వందల యాభై గ్రాముల నుంచి పద్నాలుగు వందల గ్రాములు, స్త్రీలలో పన్నెండు వందల యాభై గ్రాముల నుంచి పదమూడు వందల గ్రాములు, పుట్టిన పిల్లల్లో మూడు వందల డెబ్బై గ్రాముల నుంచి నాలుగు వందల గ్రాములు. మెదడు బరువు మొత్తం శరీర బరువులో రెండు శాతం ఉంటుంది. అతిపెద్ద మెదడు గల జీవి నీలి తిమింగలం, నాలుగు కిలోగ్రాములు ఉంటుంది. నాలుగు కిలోగ్రాముల మెదడు ఉంటుంది. మెదడును మెదడు ఉపయోగించుకునే ఆక్సిజన్ శాతం ఇరవై శాతం. శరీరంలో గ్లూకోజ్ను అత్యధికంగా ఉపయోగించుకునేది మెదడు. మెదడు చుట్టూ ఆవరించి మూడు పొరలుంటాయి. అవి ఒకటి బయటి త్వచం, రెండు మధ్య త్వచం, మూడు లోపలి త్వచం. బయటి త్వచాన్ని వరశిక అంటారు, మధ్య త్వచాన్ని లౌతికల అంటారు, లోపలి త్వచంని మృత్వి అంటారు. ఈ మూడు పొరలను నిసేరా మోనే మోనింజైటిస్ అనే బ్యాక్టీరియా వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ను మోనింజైటిస్ అంటారు. ఈ మూడు పొరలకు నిసేరా మోనింజైటిస్ అనే బ్యాక్టీరియా వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ను మెన్ మోనింజైటిస్ అంటారు. మోనింజైటిస్కు తయారు చేసిన మొదటి మందు ప్రోంటోసిల్. గెర్హార్డ్. మోనింజైటిస్లోని మధ్య లోపలి పొరల మధ్య ఉండే మస్తిష్క మేరు ద్రవం అనే ద్రవరూప పదార్థం మెదడులో నాడీ కణాలకు ఆహారం, ఆక్సిజన్ను సరఫరా చేస్తుంది మరియు ఆఘాతాల నుండి రక్షించును. మోనింజై మోనింజైటిస్లోని మధ్య లోపలి పొరల మధ్య ఉండే మస్తిష్క మేరు ద్రవం అనే ద్రవరూప పదార్థం మెదడులో నాడీ కణాలకు ఆహారం, ఆక్సిజన్ను సరఫరా చేస్తుంది మరియు ఆఘాతాల నుండి రక్షించును. మెదడు యొక్క బయటి భాగం బూడిద రంగులోను, లోపలి భాగం తెలుపు రంగులోను ఉంటుంది. బూడిద రంగు కణదేహాలు, తెలుపు రంగులో ఎక్సాన్ భాగాలు ఉంటాయి. మానవునిలోని మానవుని మెదడు మూడు భాగాలుగా విభజించవచ్చు. అవి ఒకటి ముందు మెదడు, రెండు మధ్య మెదడు, తర్వాత వెనుక మెదడు. ముందు మెదడులో మస్తిష్ మస్తిష్కము ద్వారగోళం ఉంటుంది. మధ్య మెదడులో దృక్కుగోళాలు, దృష్టిలంబికలు, వెనుక మెదడులో అనుమస్తిష్కం, మధ్యముఖం.
అయితే ముందు మెదడు కనుక మనం చూసుకుంటే దీనిలో రెండు భాగాలు కలవు. ఏ మస్తిష్కం అంటే సెరిబ్రమ్ ముందు మెదడులో. మెదడులో అతిపెద్ద భాగం మస్తిష్కం. దీనినే మస్తిష్కం అంటారు. ఇది తొమ్మిది వందల తొంభై ఐదు గ్రాములు బరువు ఉంటుంది. దీనినే పెద్ద మెదడుగా పిలుస్తారు. మస్తిష్కం మధ్యలో ఉండే లోతైన గాడి మస్తిష్కాన్ని రెండు అసమార్ధ భాగాలుగా విభజిస్తుంది. ప్రతి ఒక్క అర్ధ భాగాన్ని మస్తిష్క అర్ధగోళం అంటారు. ఈ రెండు భాగాలను కలుపుతూ నాడీ దండం లేదా కార్పస్ కల్లోజం ఉంటుంది. కుడి మస్తిష్క అర్ధగోళం శరీరంలోని ఎడమవైపు భాగాలను, ఎడమ మస్తిష్క అర్ధగోళం శరీరంలోని కుడివైపు భాగాలను తన ఆధీనంలో ఉంచుకుంటుంది. ఒకవేళ కుడివైపుకు దెబ్బ తగిలితే ఎడమ భాగాలకు, ఎడమవైపు దెబ్బ తగిలితే కుడి భాగాలకు పక్షవాతం వచ్చును. మస్తిష్కం పైన ఉబ్బెత్తుగా ఉండే భాగాలు గైరే అని, లోతైన ప్రాంతాలు సల్ సై అని అంటారు. మస్తిష్కం చలి, వేడి, బాధ, ఒత్తిడికి ప్రతిస్పందించును. నెక్స్ట్ ద్వారగోర్ధం. ఈ యొక్క ముందు మెదడులో రెండు ఉంటాయని చెప్పుకున్నాం కదా, మస్తిష్కము, ద్వారగోర్ధం. ద్వారగోర్ధం ఇప్పుడు ఇది మస్తిష్కం మరియు మధ్య మెదడును కలిపే భాగం. ద్వారగోర్ధంను హైపోథాలమస్ లేదా థాలమస్ అని రెండు భాగాలుగా విభజించవచ్చును. ద్వారగోర్ధం కోపము, బాధ, ఆనందం వంటి భావావేశాలను నియంత్రించును. కండరాల కదలికలకు ప్రతిచర్య కేంద్రకాలు ఉంటాయి. హైపోథాలమస్ అంటే శరీరంలో నీటి అసమతుల్యత, రక్తపీడనం, నిద్ర, ఆకలి వంటి వాటిని నియంత్రించును. హైపోథాలమస్ను అంటిపెట్టుకొని ఉండే వినాళ గ్రంథి పీయూష గ్రంథి. ఓకే, ఇప్పుడు రెండు మధ్య మెదడు అంటే ముందు మెదడులో ద్వారా మస్తిష్కం ద్వారగోర్ధం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మధ్య మెదడు, ఇది ముందు మెదడును వెనుక మెదడును కలుపుతుంది. మధ్య మెదడు జ్ఞాన ప్రచోదనాలను, దృష్టి, వినికిడి ప్రతిచర్యలను నియంత్రించును. నెక్స్ట్ మూడవది వెనుక మెదడు. ఇది మెదడులోని చివరి భాగం. ఇది అనుమస్తిష్కం మరియు మధ్యముఖం అనే రెండు భాగాలను కలిగి ఉంటుంది. ఫస్ట్ అనుమస్తిష్కం, ఇది మెదడులో రెండవ అతిపెద్ద భాగం. ఫస్ట్ అతిపెద్ద భాగం ఏమన్నా మస్తిష్కం, రెండవ అతిపెద్ద భాగం. దీనినే చిన్న మెదడు అంటారు. నేలపై రెండు పాదాలు నిటారుగా నిలిచి ఉండేట్టు సామర్థ్యాన్ని కలిగిస్తుంది. శరీర ఉష్ణోగ్రతను సమతా స్థితిలో ఉంచును. మత్తుమందు ఇచ్చినప్పుడు, అధికంగా ఆల్కహాల్ సేవించినప్పుడు తాత్కాలికంగా పనిచేయని భాగం ఇది. ఏది? అనుమస్తిష్కం. ఇది నియంత్రిత కండరాలను ఆధీనంలో ఉంచుకొని చలనాలను చూపడం. అందువల్ల దీనిని గైరోస్కోప్ అంటారు. ఉదాహరణకు కార్ డ్రైవింగ్, టీవీ చూడడం, కూర్చోవడం, నడవడం. నియంత్రిత కండరాలను ఆధీనంలో ఉంచుకొని చలనాలను చూపడం. నెక్స్ట్ అనుమస్తిష్కం దెబ్బతింటే ఎటాక్సియా అనే లక్షణం కలవడును కనబడును. నెక్స్ట్ మజ్జాముఖం. మింగడం, దగ్గడం, తుమ్మడం, వాంతులు చేయడం వంటి ప్రతిక్రియ ప్రతిచర్యలను నిర్వర్తిస్తూ మెదడుకు వెన్నుపాముకు మధ్య వారధిగా పనిచేస్తుంది. శరీరంలో జరిగే అనియంత్రిత చర్యలు దీని ఆధీనంలో ఉంటాయి. ఉదాహరణకు హృదయ స్పందన, శ్వాసక్రియ, ప్రేగుల చలనాలు, లాలాజల స్రవం మొదలైనవి. ప్రాన్స్ వెరోలి, ఇది వెనుక మెదడును వెన్నుపాము వెన్నుపాముతో కలిపే నాడీ పోగుల సముదాయాన్ని ప్రాన్స్ వెరోలి అంటారు. ఓకే, ఇది వరకు మనం ఫస్ట్ నాడీ వ్యవస్థ, నాడీ వ్యవస్థ మూడు భాగాలు అనుకున్నాం. కేంద్ర నాడీ వ్యవస్థ, పరిధీయ నాడీ వ్యవస్థ, స్వయంచోదిత నాడీ వ్యవస్థ. మొదటి భాగంలో నాడీ వ్యవస్థ రకాలు తీసుకొచ్చాను. ఇప్పుడు రెండో భాగం ఈ యొక్క కేంద్రీయ నాడీ వ్యవస్థకు సంబంధించి మెదడుకు సంబంధించి, ఈ కేంద్రీయ నాడీ వ్యవస్థలో మళ్ళా మెదడు ఉంటుంది, తర్వాత వెన్నుపాము ఉంటుంది. అయితే ఈ కేంద్ర నాడీ వ్యవస్థలో మెదడు గురించి ఈ భాగంలో అంటే నాడీ వ్యవస్థ టూలో మెదడు గురించి పూర్తి సమాచారాన్ని తీసుకొచ్చాను. మెదడు మెదడు మూడు రకాలుగా ఉంటుంది. ముందు మెదడు, మధ్య మెదడు, వెనుక మెదడు. ఈ ముందు మెదడులో మనకు ముందు మెదడు ఈ ముందు మెదడులో మనకు మస్తిష్కము, ద్వారగోర్ధము, తర్వాత మధ్య మెదడులు, తర్వాత వెనుక మెదడులో అనుమస్తిష్కం, మధ్యముఖం. ఈ విషయాలు మీకు ముందుకు తీసుకొచ్చాను. రేపు సారీ మరొక వీడియోలో వెన్నుపాముకు సంబంధించి, అంటే కేంద్ర నాడీ వ్యవస్థ రెండు రకాలు, మన రెండు మెదడు, వెన్నుపాము. వెన్నుపాము గురించి మరొక వీడియోలో తీసుకొస్తాను.